హాయ్ అండి, welcome to my channel. Today snacks ఐటెంగా మీల్ మేకర్ పకోడీ చేశాను. చాలా టేస్టీగా ఉంది, సింపుల్గా అయిపోతుంది. మీల్ మేకర్స్ని వేడి వేడి నీళ్ళల్లో వేయనవసరం లేదు, ఇలా డైరెక్ట్గానే తీసుకోవాలి. అప్పుడే క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. నేను పావు కిలో మీల్ మేకర్స్ తీసుకున్నాను. రెండు రెమ్మలు కరివేపాకు శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం పసుపు, తగినంత సాల్టు, వన్ స్పూన్ ధనియాల పొడి, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ స్పూన్ కారం, కొంచెం ఆయిల్, ఒక two or three spoons oil, ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకున్నవి. ఆయిల్ వేయడం ఎందువలన అంటే ఈ మసాలా అంతా మీల్ మేకర్స్కి పట్టడానికని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత టూ స్పూన్స్ బియ్యపిండి, two spoons corn flour, three spoons శనగపిండి, వన్ స్పూన్ మిరియాల పొడి వేసుకుని కలుపుకుందాం. ఇవి చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉన్నాయి, కరకరలాడుతూ చాలా బాగున్నాయి. ఇవి ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ తీసుకుని పొడి పొడిగా కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెం వాటర్ తీసుకుని పొడి పొడిగా కలపాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకుందాము. ఇలా కలపాలి. నేను ఫుడ్ కలర్ అవి యూజ్ చేయలేదు. మటన్ టేస్ట్లో, మటన్ పకోడీ టేస్ట్లో ఉంది ఈ మీల్ మేకర్ పకోడీ, చాలా టేస్టీగా ఉంది. డీప్ ఫ్రై చేసుకుందాము. సింపుల్గా అయిపోయే స్నాక్స్ ఇది, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా వేయించుకుందాము. వేగాయి, తీసేసుకుందాము. వీటిని చాట్ మసాలా వేసుకుని ఆనియన్స్ నిమ్మరసం వేసుకుని తింటే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంది. మరొక సారి వేసుకుందాము మిగిలిన మీల్ మేకర్స్ని కూడా. దాంట్లోనే పొడుగ్గా కట్ చేసుకున్న సన్నగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించేసుకుందాం. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుని చాట్ మసాలా వేసేద్దాం. అంతేనండి, పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు ఈ స్నాక్స్. ఆనియన్స్ నిమ్మరసంతో తింటే ఇంకా చాలా బాగుంటుంది. మా వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.